భారతీయ సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిన వస్తువు బంగారం. హోదాకు చిహ్నం. కానీ సామాన్యులకు మాత్రం దీని ధరలు అందనంత స్థాయికి చేరుకుంటున్నాయి, పట్టుకోలేమన్నట్టు పెరిగిపోతున్నాయి. పది గ్రాముల బంగారం ధర హైదరాబాద్ లో రికార్డు స్థాయిలో లక్షా పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. ఒక్క రోజు వ్యవధిలోనే రెండు వేల రూపాయలు పెరిగింది. గత మూడేళ్ల వ్యవధిలో పసిడి ధరలు రెట్టింపు కావడం పరిస్థితి తీవ్రతకు అర్థం పడుతుంది. మరి బంగారం ధరలో ఎందుకు ఈ పెరుగుదల? రాబోయే రోజుల్లో కూడా ఇలాగే పెరుగుతుందా? అటు బంగారానికి ప్రత్యామ్నాయంగా భావించే వెండి ధరలు కూడా రాకెట్ స్పీడ్ తో పెరుగుతున్నాయి. గత కొన్ని రోజులుగా సామాన్యులకు చుక్కలు చూపిస్తున్న బంగారం ధరలు రాను రాను కొత్త రికార్డులను సృష్టిస్తున్నాయి. అప్పుడప్పుడు చుట్టపు చూపుగా తగ్గడమే తప్ప తరచూ పసిడి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. పసిడి ధరలు కొత్త రికార్డులకు చేరాయి. అంతర్జాతీయంగా కేంద్రీయ బ్యాంకులతో పాటు మదుపరులు పసిడిపై పెట్టుబడి పెడుతుండడమే దీనికి కారణం. చాలా మంది బంగారాన్ని సురక్షిత ఆస్తిగా భావిస్తున్నారు. దీనికి తోడు అమెరికా కేంద్ర బ్యాంక్ ఫెడరల్ రిజర్వ్ ఈ నెలలో వడ్డీ రేట్లలో కోత విధిస్తుందన్న అంచనాలు, అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితులు, ట్రంప్ విధానాలు కూడా మరో కారణం. భారత్ కూడా భారీగా బంగారం కొనుగోలు చేస్తుంది. కేవలం డాలర్లోనే రిజర్వ్లను దాచడం సురక్షితం కాదని భావించి ట్రంప్ టారిఫ్ విధించడానికి ముందే ఈ కొనుగోలు జరుపుతున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. అమెరికా ట్రెజరీ విభాగం లెక్కల ప్రకారం ఆ దేశ సెక్యూరిటీలో భారత్ పెట్టుబడులు రెండు వేల ఇరవై ఐదు జూన్లో రెండు వందల ఇరవై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు తగ్గాయి. అంతకు ముందు నెలలో అవి రెండు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు ఉన్నాయి. మరోవైపు ఆర్బీఐ పసిడి కొనుగోలు పెంచింది. రిజర్వ్ బ్యాంక్ గణాంకాలను పరిశీలిస్తే గతేడాది భారత్ వద్ద బంగారం ఎనిమిది వందల నలభై ఒకటి పాయింట్ ఐదు టన్నులు ఉండగా ఇప్పుడు అది ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నులకు చేరింది. దీనికి తోడు విదేశాల్లోని బంగారాన్ని తిరిగి తెచ్చే ప్రక్రియను కూడా భారత్ వేగవంతం చేసింది. రెండు వేల ఇరవైలో ఈ నిలువలు రెండు వందల తొంభై రెండు టన్నులు ఉండగా ఇప్పుడు అవి ఐదు వందల పన్నెండు టన్నులకు చేరాయి. గతేడాది ధనత్రయోదశి సమయంలో భారత్ నూట రెండు టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చింది. ప్రస్తుతం అక్కడ మూడు వందల టన్నులకు పైగా బంగారం ఉంది. ప్రపంచంలో అతిపెద్ద రెండో గోల్డ్ రిజర్వ్ కేంద్రం ఇదే. లండన్ బులియన్ మార్కెట్లో అవసరాల మేరకు వేగంగా నగదుకు మార్చేందుకు ఆ బంగారాన్ని అక్కడ ఉంచారు. ఆర్బీఐ మాజీ డిప్యూటీ గవర్నర్ మైకెల్ పాత్రో ఈ వ్యాసంలో కీలక ప్రశ్నలు లేవనెత్తారు. సంక్షోభ సమయాలు లేదా ఆంక్షలు విధించడం, స్తంభింపజేయడం చేస్తే దక్కించుకోవడం కష్టమవుతుందని పేర్కొన్నారు. డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించి మన ఆస్తులను వివిధ అవసరాలకు మళ్లించడాన్ని ఇది గుర్తు చేస్తుందని అన్నారు. అందుకు బంగారం కొనుగోళ్లకు భారత్ ఇస్తున్న ఇలాంటి ప్రాధాన్యత వల్ల కూడా దాని ధరలు పెరుగుతున్నాయి. రెండు వేల నాలుగు ఏప్రిల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల యాభైగా ఉండేది. అప్పుడప్పుడు కాస్త తగ్గడం మినహా అలా పెరుగుతూనే వస్తుంది. ఇటీవల బంగారం ధరలో చోటు చేసుకున్న వ్యత్యాసాలు పరిశీలిస్తే ఈ ఏడాది జనవరి ఒకటిన డెబ్బై ఎనిమిది వేల ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం ధర జనవరి తొమ్మిది నాటికి డెబ్బై తొమ్మిది వేలకు పెరిగింది. అదే జనవరి పదమూడు నాటికి ఎనభై వేలకు, జనవరి పదిహేడు వరకు ఎనభై ఒక వేలకు పెరిగింది. ఐదు రోజుల తర్వాత అంటే జనవరి ఇరవై రెండు నాటికి తులం బంగారం ఎనభై రెండు వేలకు నమోదైంది. తర్వాత జనవరి ఇరవై ఎనిమిదిన వెయ్యి తగ్గినట్టు గణాంకాలు చెబుతున్నాయి. అనంతరం తిరిగి రెండు రోజులకే ఎనభై మూడు వేలకు చేరింది. ఆ తర్వాత ఒక్క రోజులోనే పదమూడు వందలు పెరిగి ఎనభై నాలుగు వేల మూడు వందలకు పెరిగింది. ఇక ఫిబ్రవరి నాలుగున ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై వరకు ట్రేడ్ అయింది. ఈ పెరుగుదల చూసి పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలకు చేరుతుందన్న అంచనాలు రాగా ఏడాది ఏప్రిల్లో అది నిజమైంది. ఇప్పుడు దాన్ని కూడా దాటుకుంటూ కొత్త రికార్డులను నమోదు చేస్తుంది. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా ఇళ్లలో జరిగే శుభకార్యాలలో బంగారం ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా బంగారం నగలు ధరిస్తారు. కానీ ప్రస్తుతం బంగారం ధరపై పైకి దూసుకెళ్తుంది. బంగారం ధరల గురించి మాట్లాడుతున్నప్పుడల్లా ఒకప్పటి ధరలు గుర్తుకు తెచ్చుకుంటున్నారు బంగారం ప్రియులు. పూర్వం చాలా తక్కువ ధరకే బంగారం లభించేదని చర్చిస్తున్నారు. ఆ ధరల క్రమం పరిశీలిస్తే పంతొమ్మిది వందల ముప్పైలో పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది వందల నలభైలో ముప్పై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల యాభైలో తొంభై తొమ్మిది రూపాయలు, పంతొమ్మిది వందల అరవైలో నూట పదకొండు రూపాయలు, పంతొమ్మిది వందల డెబ్బైలో నూట ఎనభై నాలుగు రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభైలో పదమూడు వందల ముప్పై రూపాయలు ఉండగా రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందలు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది వేల ఆరు వందలకు చేరుకుంది. బంగారమే కాదు, వెండి సైతం అమాంతం పెరిగిపోతుంది. దీని ధరలు కూడా బంగారం రేట్లు పెరిగిన ప్రతిసారి పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఆన్లైన్ లో లోహాల ట్రేడింగ్ జరిగే మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ లో పది గ్రాముల పసిడి కాంట్రాక్ట్ లక్ష తొమ్మిది తొమ్మిది వేల అరవై వద్ద ఉంది. ఒక దశలో లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల నలభైకు చేరింది. ఇలా అక్కడక్కడ అని తేడా లేకుండా బంగారం ధర ఆకాశాన్ని చేరుతుంది. సామాన్యులను బెంబేలెత్తిస్తూ పై పైకి దూసుకుపోతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న అస్తవ్యస్త విధానాలు, సుంకాల బాదుడుతో ప్రపంచంలోనే కాకుండా ఆయన సొంత దేశంలోనూ ఆర్థిక ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటున్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ అంతర్లీనంగా మందగమన సంకేతాలు చూపిస్తుందని ఫిచ్ రేటింగ్ అంచనా వేసింది. ఉద్యోగాల వృద్ధిలో క్షీణత, వినియోగంలో తగ్గుదల, అధిక సుంకాలతో పుట్టుకొస్తున్న ద్రవ్యోల్బణ పరిస్థితులు అందుకు కారణమని పేర్కొంది. తాజా ఆర్థిక డేటా ఈ విషయాన్ని ధృవీకరిస్తుందని తెలిపింది. అమెరికాలో మందగమనానికి ఆధారాలు ఇప్పుడు హార్డ్ డేటాలో కనిపిస్తున్నాయని, సెంటిమెంట్ సర్వేలలో మాత్రమే కాదని ఫిచ్ నిపుణులు తెలిపారు. ఇలాంటి పరిస్థితులు కూడా బంగారం ధర పెరగడానికి కారణమవుతున్నాయి. ప్రపంచ వ్యాప్తంగా బంగారానికి ఉన్న అతిపెద్ద మార్కెట్లో భారత్ కూడా ఒకటి. సాధారణంగా భారత్లో వార్షిక బంగారం డిమాండ్ సుమారు యాభై పర్సెంట్ పెళ్లిళ్ల నుంచే వస్తుంది. పితృపక్షాలు ముగిసిన తర్వాత భారత్లో పెళ్లిళ్ల సీజన్ ఆరంభం అవుతుంది. అందువల్ల పెళ్లిళ్ల డిమాండ్తో బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. పెళ్లిళ్ల పేరుతో తులాల మీర కొనుగోలు చేసే బంగారాన్ని ఇప్పుడు తక్కువ మోతాదులో కొనుగోలు చేసే అవకాశం ఉంది. దీంతో బంగారం కొనుగోలు పడిపోతున్నాయని వర్తకులు చెబుతున్నారు. ఉదాహరణకు పది గ్రాముల కొనుగోలు చేయాలనుకునే వారు ఐదు గ్రాములతో సరిపెట్టుకుంటున్నారని వ్యాపారులు చెబుతున్నారు. మిగతా బంగారాన్ని ధరలు తగ్గినప్పుడు కొనుగోలు చేయాలని ఆలోచనలో కస్టమర్లు ఉన్నట్లు బంగారం వ్యాపారులు చెబుతున్నారు. దీంతో స్వర్ణాభరణాల డిమాండ్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. పెట్టుబడిగా బంగారాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారు కొద్ది రోజులు వేచి ఉండడం మంచిదని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ధర కొంతమేర స్థిరీకరించుకున్నాక కొనుగోలు చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. పరిస్థితులను అంచనా వేస్తే బంగారం ధరలు ఇప్పట్లో దిగివచ్చే అవకాశాలు కనిపించడం లేదు. ట్రంప్ రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా ఎవరు అంచనా వేయలేని పరిస్థితులు. మరోవైపు యుద్ధాలు ముగియడం లేదు. ఇది కూడా బంగారం ధరలు పెరగవచ్చని అంచనా వేయడానికి కారణం. సామాన్య మధ్య తరగతి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. చిన్న మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేసే వారికైతే ఈ ధరలు చాలా ఆందోళన కలిగించే అంశమని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ ధరలతో అసలు బంగారం కొంటామా లేదా అనే భావన వారిలో మొదలైంది. కొంతమంది పెట్టుబడి ధరలు మాత్రం మరింతగా బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తూ కొనుగోళ్లకు సిద్ధమవుతున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది అంతర్జాతీయ మార్కెట్లో పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మార్కెట్లను అంచనా వేస్తూ పోవడం తప్ప చేసేదేమీ లేదు. మార్కెట్లను జాగ్రత్తగా గమనిస్తూ జాగ్రత్త కొనుగోలు చేయాలని నిపుణులు హితవు పలుకుతున్నారు. అయితే బంగారం ధరలు ఒకవేళ తగ్గితే స్వల్పంగా తగ్గడం తప్ప భారీగా ఉండదని అంచనా వేస్తున్నారు.